అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ నిజాయతీ. కథ చాలా బాగుంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అవంతి నగరంలో ఒకరోజు ఒక సాధువు భక్తులకు వారు చేసే పనులను మంచి చెడ్డల గురించి చెబుతున్నారు. ఆ భక్తుల్లో ఒక దొంగ కలిసిపోయి కన్నం వేసేందుకు వేచి చూస్తున్నాడు. కాసేపటికి అతడు మనసు సాధువు మాటలపై కేంద్రీకృతమైంది. నిజాయితీతో ఏదైనా సాధించవచ్చని చెబుతున్నాడు సాధువు. అందరూ వెళ్ళిన తర్వాత సాధువు దగ్గరికి వెళ్ళి దొంగ, మీరు అబద్ధాలు చెబుతున్నారు, అడగకుండా దొంగతనం చేయండి అని సవాలు చేశాడు దొంగ. అందుకు ఒప్పుకొని దొంగను తీసుకొని రాజమందిరానికి వెళ్ళాడు సాధువు. ద్వారపాలకులు వారిని అడ్డుకొని, ఎవరు మీరు, రాజమందిరంలో మీకేం పని అని ప్రశ్నించారు. మేమెవరమా? దొంగలం, రాజుగారి నగలు దొంగిలించాలని వచ్చాం అని బదులిచ్చాడు సాధువు. ఆ మాటలకు ద్వారపాలకులు అయోమయంలో పడ్డారు. సాధువు రాజుగారి అతిథి కావచ్చని, అందుకే కోపంతో అలా సమాధానమిచ్చాడని భావించి సరే వెళ్ళండి అని లోపలికి పంపారు. ఇద్దరు రాజమందిరంలోకి వెళ్ళి విలువైన నగల్ని సంచిలో వేసుకున్నారు. తిరిగి వచ్చేటప్పుడు ద్వారపాలకులు ఆ సంచిలో ఏమున్నాయి అని అడిగారు. ఇవా, రాజుగారి నగలు అని బదులిచ్చారు సాధువు. ఆయన కోపంగా సమాధానమిచ్చారని భావించి అధిక ప్రసంగం వేయకుండా బయటకు పంపేశారు. Thank you for watching.